vpn అంటే ఏంటంటే విర్చువల్ ప్రైవేట్ నెట్వర్క్ అనమాట. సో చాలా మంది అనుకునేది ఏంటంటే ఈ vpn use చేసుకుని ఏం చేస్తారు, ఇల్లీగల్ గా మూవీస్ డౌన్లోడ్ చేసుకోవడం కానీ, లేదంటే ఎయిటీన్ ప్లస్ కంటెంట్ సైట్స్ లోకి వెళ్ళడం కానీ, సో ఇవి మెయిన్ గా చేస్తూ ఉంటారు ఈ vpn use చేసుకొని. ఇలా మనం ఈ vpn use చేసుకొని ఎందుకు చేస్తున్నామంటే ఆ సైట్స్ అన్నది మన కంట్రీలో బ్లాక్ అయిపోయినాయి అనమాట. అంటే మన కంట్రీలో ఉన్న ఐపీ అడ్రస్ అన్నిటికీ కూడా రిక్వెస్ట్ అయితే వెళ్ళదనమాట. సో ఈ రిక్వెస్ట్ ఎవరు పంపిస్తారంటే మీకు తెలుసు, ఐపీ అడ్రస్ ని కంట్రోల్ చేసేది ఎవరు, ఐఎస్పి అంటే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ అనమాట. అంటే జియో, ఎయిర్టెల్ వీళ్ళందరూ ఏం చేస్తారంటే మనల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఉంటుంది. మనం ఏ వెబ్సైట్కి వెళ్తున్నాం, ఏ యాప్స్ యూస్ చేస్తున్నాం, ఏ ఇమేజెస్ లేదంటే ఏ వీడియోస్ డౌన్లోడ్ చేస్తున్నాం, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మన ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ అంటే జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ వీళ్ళందరి దగ్గర మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే గవర్నమెంట్ అడిగినప్పుడు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది గవర్నమెంట్తో షేర్ చేసుకుంటారు. లేదంటే వాళ్ళు ఏం చేయొచ్చు, ఏదైనా కంపెనీస్ కూడా మన డేటాని అమ్మొచ్చు అనమాట. ఇప్పుడు